మరొకసారి ఉదయకాలమందు ఈ వాట్సాప్ మినిస్ట్రీ ద్వారా మిమ్మల్ని అందరినీ దర్శించడం చాలా సంతోషం. ఈ కరోనా వ్యాధి గురించి మనమందరం కూడా చాలా ప్రార్థన చేయాలా. మన దేశంలో ఎక్కువైపోతుంది. మనం ఎక్కువగా ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థనలు గడపాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ప్రార్థనా శక్తి అందరూ గ్రహించే భాగ్యం దయచేయాలని మనం వేడుకుందాం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏదనగా, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 21 వచనం యొక్క చివరి భాగంలో, ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక, యేసుక్రీస్తు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. క్రీస్తుకు మహిమ కలగవలెను. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేయాల, మన జీవితం ద్వారా, మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన పరిచర్య ద్వారా ఎట్లు దేవునికి మహిమ కలుగుతుందో హెబ్రీ రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో కొన్ని 7 విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. To Jesus Christ be the glory for ever and ever. యేసుక్రీస్తు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఒకటో వచనంలో, 13వ అధ్యాయం మొదటి వచనంలో, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి. సహోదర ప్రేమను మనం కలిగి ఉండాలి. క్రీస్తును ప్రేమించుట చాలా అవసరము. ఎప్పుడైతే నువ్వు క్రీస్తును ప్రేమిస్తావో నీ తోటి సహోదరుని కూడా నువ్వు ప్రేమిస్తావని బైబిల్ వాక్యం చెప్తుంది. సహోదర ప్రేమ కలిగి ఉండాల. నేను మీకు ఆజ్ఞాపించిన ప్రకారము, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమించవలనని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి సహోదర ప్రేమ కలిగి ఉండాల. దేవునిని ప్రేమించుట వర్టికల్ లవ్, కానీ సహోదర ప్రేమ ఎటువంటిదంటే it is horizontal love. కొంతమంది నేను దేవుణ్ణి ప్రేమిస్తా, నా సహోదరుని ద్వేషిస్తా అంటారు, కానీ తప్పు మాట అది. బైబిల్ ఆ రీతిగా చెప్పదు. దేవునికి మహిమ కలగాలంటే ప్రభువును ప్రేమించాలా, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ వివేకంతో నీ సహోదరుని కూడా ప్రేమించవలెను. రెండవది వాక్యం ధ్యానం చేసుకుందాం. మరి అదే హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం, మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైని నాయకులకు ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని, ఈ వాక్య భాగాన్ని మనం చూస్తే వాక్యాన్ని మనం ధ్యానించాలి. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఈ ఉదయ కాలమందు ప్రభు సెలవిస్తున్నాడు, వాక్యాన్ని మనం ధ్యానించాల, దివారాత్రము దాన్ని పఠించాల, వాక్యమును మన హృదయంలో ఉంచుకొనాల. కీర్తనకారుడు అంటున్నాడు, నేను చాలాసార్లు చెప్తాను ఈ మాట, I delight in the word of God. దేవుని వాక్యం యందు నేను ఆనందిస్తున్నాను. జీవం గల వాక్యము, శక్తి గల వాక్యము. దేవుని మహిమపరచాలంటే వాక్యం నీ హృదయంలో ఉండాల. కీర్తనకారుడు అంటాడు, నేను పాపం చేయకుండునట్లు నీ వాక్యము నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. మూడవది జ్ఞాపకం చేసుకుందాం. 7వ వచనం యొక్క రెండో భాగములో, వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా ఉంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. విశ్వాసము మనం కలిగి జీవించాల. యేసు ప్రభు వారు మనలో చూసేది మన బాహ్య జీవితం కాదు, బాహ్య అలంకారం కాదు, కానీ ప్రభు చూసేది వచ్చేదంటే ఆంతర్య జీవితంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తాడు. విశ్వాసం ఉంచవలసిన వారమై ఉంటున్నాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. యేసు ప్రభు వారు ఎవరైనా మరి స్వస్థతకు వచ్చినప్పుడు యేసు వారి విశ్వాసమును చూస్తాడు. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడినవని సెలవిచ్చి ఆ వ్యక్తిని స్వస్థపరిచి పంపినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తాం. విశ్వాసము కలిగి మనం జీవించాలా. మన విశ్వాసం ద్వారా, మన విశ్వాస క్రియల ద్వారా, మన విశ్వాస ప్రవర్తన ద్వారా, మన విశ్వాస పరిచర్య ద్వారా దేవుణ్ణి మనం మహిమపరచాలా. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఆ 9వ వచనములో రెండో భాగము, భోజన పదార్థమును బట్టి కాక కృపను బట్టియే హృదయమును స్థిరపరచుకొనుట మంచిది. ఈరోజు మన హృదయం ఏ రీతిగా ఉంది? స్థిరమైనటువంటి హృదయం మనం కలిగి ఉండాలా. Stability in faith. సైతానుడు ఎప్పుడు అస్థిరమైన హృదయానికి ప్రయత్నం చేస్తాడు.
సైతాను శక్తులు మనం జయించాలా? స్థిరమైన హృదయం కలిగి ఉండాలా? Stability in faith. కష్టాలు, శ్రమలు, బాధలు వచ్చినప్పుడు విశ్వాసంలో స్థిరముగా ఉండి వాటిని ఎదుర్కొని క్రీస్తు కొరకు మనం జీవించాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక్కడ హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయంలో రాయబడిన మాట, కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళుదము. శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళుదము. నిలువరమైన పట్టణము మనకు ఇక్కడ లేదు, కానీ ఉండబో దాని కొరకు ఎదురు చూస్తున్నాము. సిలువ చెంతకు మనం వెళ్ళవలసిన వారమై ఉంటున్నాము. సిలువ నీడలో ఉండవలసిన వారమై ఉంటున్నాము. సిలువ యొక్క ప్రేమను మనం గ్రహించవలసిన వారమై ఉంటున్నాం. సిలువ శక్తిని మనం పొందవలసిన వారమై ఉంటున్నాం. Presence of the cross. సిలువ అంటే మనం వెంటనే క్రీస్తు యొక్క కృపను మనం గ్రహించాలి. యేసుక్రీస్తు వారు తన యొక్క అమూల్యమైన ప్రేమను, శాశ్వతమైనటువంటి ప్రేమను, విడవనటువంటి ప్రేమను, ఎడబాయనటువంటి ప్రేమను సిలువలో ఆయన చూపించాడు. కాబట్టి ఆరవది జ్ఞాపకం చేసుకుందాం 15వ వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలమునకు అప్పగించుదము. స్తుతి యాగం మనం చెల్లించాలి. ఈరోజు మనం చేయవలసినటువంటి మూడు ప్రాముఖ్యమైన పనులు ఏమనగా విశ్వాస యాగము, స్తుతి యాగము, తరువాత మూడవది సజీవ యాగము. మన విశ్వాసాన్ని మనం బయలుపరచాలా, ప్రభు చేసిన మేలును బట్టి ఆయన స్తుతించాలా. విశ్వాస యాగము, సజీవ యాగముగా మనం దేవుని కొరకు మన జీవితాలను సమర్పించుకొనాలా. A living sacrifice. Worship the Lord in the beauty of holiness. విశ్వాస యాగం మనం కలిగి ఉండాలి. చివరిగా మరి ఏడవది ఒకటి చెప్పి నేను ముగిస్తాను. అదేమనగా 13వ అధ్యాయము మరి 17వ వచనములో మనం చూస్తే చివరి భాగములో, ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. విధేయత మనం నేర్చుకున్నాం, ఒబీడియన్స్. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఏ స్థలములో విధేయత ఉంటుందో ఆ స్థలములో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. The place of obedience is the place of blessing. కాబట్టి ఒకసారి మనం అన్ని జ్ఞాపకం చేసుకుందాం.
నేను ఎట్లు దేవుని మహిమపరచగలను? నా జీవితం ద్వారా, నా ప్రవర్తన ద్వారా, నా క్రియల ద్వారా, ప్రభు నాకు అప్పగించిన పరిచర్య ద్వారా నేను ఎట్లు ప్రభువును మహిమపరచగలను? మొదటిది, సహోదర ప్రేమను మనం కలిగి ఉండవలెను. రెండవది, వాక్యమును ధ్యానించవలెను. Meditate upon the word of God. మూడవది, విశ్వాసముంచవలెను. నాలుగవది, స్థిరమైన హృదయం కలిగి ఉండవలెను. చంచలమైన హృదయాన్ని మనం తీసివేసుకునాల. ఐదవది, సిలువ దగ్గరికి మనం రావాల్సిన వారమై ఉంటున్నాం. అదే బైబిల్లో రాయబడినటువంటి మాట. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళుదము. సిలువ సన్నిధికి రావాలా, క్రీస్తు కృపను మనం గ్రహించాల. ఆరవది, మనము ప్రభువును మనము ఆరాధించాల. ఆత్మతో సత్యముతో మనము ఆరాధించాల. దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏమనగా, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుచు, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలమును అర్పించుదము. సజీవ యాగము, స్తుతి యాగము, విశ్వాస యాగము. ప్రభును మనము ఆరాధించి ప్రభువును ఘనపరచాల. చివరిగా దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏమనగా, 13వ అధ్యాయం మరి 17వ వచనంలో రాయబడిన మాట, ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండవలెను, విధేయత కలిగి ఉండవలెను. మీ అధికారులకు విధేయత కలిగి ఉండవలెను, ప్రభునకు విధేయత కలిగి ఉండవలెను. మన జీవితమే విధేయతతో కూడినదని జ్ఞాపకం చేసుకుందాం. ఆనందంతో చేయునట్లు వారి మాట విని వారికి విధేయులై ఉండుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రభువా, మీరు మా జీవితం ద్వారా నిన్ను మహిమపరిచే భాగ్యం దయచేయండి నాయన. మా క్రియలు, మా ప్రవర్తన మాదిరిగా ఉండే భాగ్యం దయచేయండి ప్రభువా. మేము నీ కొరకు జీవించే భాగ్యం దయచేయండి దేవా. స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎట్లు నిన్ను మహిమపరచాలో హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఏడు విషయాలు మాతో మాట్లాడినందుకు వందనం చెల్లిస్తూ, ప్రతి దినం మేము నిన్ను ఘనపరిచి మహిమపరిచే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.